Tejarani Tirunagari రచనలకు స్వాగతం, సుస్వాగతం.
అమ్మ గమనిస్తుంది. రచన తేజారాణి తిరునగరి. ఇంట్లో నాన్న కళ్ళజోడు దగ్గర్నుంచి పిల్లల సాక్సుల వరకు ఏదీ కనపడకపోయినా వినిపించే మొదటి మాట అమ్మా. మనం ఇల్లంతా జల్లెడపడతాం, సొరుగులన్నీ వెతికేస్తాం. మంచం కింద, బల్లమీద, అలమరలో ఎక్కడా ఆ వస్తువు ఉండదు. ఛే, ఇక్కడే పెట్టాను, మాయమైపోయింది అని విసుక్కుంటాం. కాని అమ్మ వంటింట్లోంచో పూజగదిలోంచో వచ్చి సరిగ్గా చూసావా అని అడుగుతూ మనం 10 సార్లు వెదికిన అదే చోట చెయ్యి పెట్టి ఆ వస్తువును బయటకు తీస్తుంది.
అప్పుడు మనకు ఆశ్చర్యం వేస్తుంది. ఇంతసేపు నేను వెతికితే దొరకలేదు, నీకు మాత్రమే ఎలా దొరికింది అని. ఇది కేవలం కాకతాళీయం కాదు, దీని వెనక ఒక పెద్ద ఫిలాసఫీ ఉంది. మనం చూస్తాం, అమ్మ గమనిస్తుంది. మనమేదైనా వస్తువును వెతుకుతున్నప్పుడు మన దృష్టి కేవలం ఆ వస్తువు మీదే ఉంటుంది. కంగారులో, తొందరలో మన కళ్ళు దాన్ని దాటి వెళ్ళిపోతాయి. మన చూపు పైపైనే ఉంటుంది. కాని అమ్మ చూపులో ఒక అవగాహన ఉంటుంది. ఆ ఇంట్లో ఏ వస్తువు ఎక్కడుండాలి, ఏది ఎక్కడ ఉంటే ఇబ్బందవుతుంది అనే స్పష్టత ఆమెకుంటుంది. ఆమె ఇల్లు సర్దేటప్పుడు కేవలం వస్తువులను సర్దదు, మన అలవాట్లని కూడా గమనిస్తూ సర్దుతుంది. వీడు ఇక్కడే పడేసుంటాడు అనే నమ్మకం ఆమె అనుభవంలో ఉంటుంది. బాధ్యత అనే బంధం. దీనికొక తాత్విక కోణముంది. మనం ఇంట్లో ఉంటాం, కాని అమ్మ ఇల్లే తానై ఉంటుంది. మనం వస్తువులను కేవలం వస్తువులుగా చూస్తాం. అమ్మ వాటిని బాధ్యతలుగా చూస్తుంది. నాన్న కళ్ళజోడు కేవలం ఒక వస్తువు కాదు, అది నాన్నకు పేపర్ చదవడానికి అవసరమైన సాధనం. పిల్లల ఐడి కార్డు కేవలం ప్లాస్టిక్ ముక్క కాదు, అది వాళ్లు స్కూలుకి వెళ్లడానికి గేట్ పాస్. ఈ ప్రేమతో కూడిన బాధ్యత వల్లనే ఆమె మెదడులో ఇల్లంతా ఒక మ్యాప్లా ప్రింట్ అయి ఉంటుంది. మనం వస్తువును వెతుకుతాం, అమ్మ మన అవసరాన్ని గుర్తిస్తుంది. అందుకే ఆమె కళ్లకు ఆ వస్తువు త్వరగా దొరుకుతుంది. అమ్మలేని ఇల్లు అస్తవ్యస్తం. అమ్మకు వస్తువులు ఎందుకు దొరుకుతాయి అంటే ఆమె ఆ ఇంటిని తన గుండెల్లో పెట్టుకుంది కాబట్టి. మనం మన అవసరాల కోసం ఇంటిని వాడతాం. అమ్మ తన ఉనికిని ఇంటికోసం ధారపోస్తుంది. అమ్మ ఇంట్లో లేనప్పుడు చూడండి, ఆ ఇల్లు ఎంత పెద్దదైనా సరే చిన్న వస్తువు దొరక్కపోతే అదొక నరకంలా మారుతుంది. ఏది ఎక్కడుందో తెలియక చిరాకు, కోపం పెరిగిపోతాయి. ఆ సమయంలోనే మనకర్థమవుతుంది, అమ్మ కేవలం వంట చేసే మనిషో ఇల్లు ఊడ్చే మనిషో కాదు, ఆమె ఆ ఇంటికి నిర్వాహకురాలు, ఆ ఇంటికి ప్రాణం. అమ్మకు దొరికే ఆ వస్తువు ఆమె మ్యాజిక్ పవర్ వల్ల కాదు, ఆమెకున్న ఓపిక మరియు ప్రేమ వల్ల దొరుకుతుంది. మనం వెతికేటప్పుడు దొరకడం లేదు అనే అసహనంతో వెతుకుతాం. అమ్మ వెతికేటప్పుడు వాళ్ళకిబ్బంది కలగకూడదు అనే ఆప్యాయతతో వెతుకుతుంది. అసహనానికి కళ్ళు మూసుకుపోతాయి, ప్రేమకు చీకట్లో కూడా దారి దొరుకుతుంది. అందుకే మనం వెతికితే రాయిలా కనిపించేవి అమ్మ చేతిలో రత్నాల్లా మెరుస్తాయి.
నిజానికి అమ్మ కేవలం వస్తువులను మాత్రమే కాదు, మనం పోగొట్టుకున్న మనశ్శాంతిని కూడా వెతికి ఇస్తుంది. బయట ప్రపంచంలో అలసిపోయి ఓడిపోయి నా వల్ల కాదు అని నిస్సత్తువతో ఇంటికి వచ్చినప్పుడు మన కళ్లల్లో కనిపించని ఆ నిరాశను కూడా ఆమె గమనిస్తుంది. వస్తువును వెతికినట్టే మన మనసు పొరల్లో దాగి ఉన్న బాధను వెతికి పట్టుకొని ఏమైందిరా అనే ఒక్క మాటతో దాన్ని బయటకు లాగుతుంది. చివరగా ఒక చేదు నిజం. మనమెప్పుడూ అమ్మను అమ్మా అదెక్కడా, ఇదెక్కడా అని అడుగుతూనే ఉంటాం. ఆమె ఓపికగా వెతికి ఇస్తూనే ఉంటుంది. కాని కాలమనే ప్రవాహంలో ఏదో ఒకరోజు మనం అమ్మా ఎక్కడున్నావ్ అని వెతుక్కునే రోజు వస్తుంది. అప్పుడు ఇల్లంతా జల్లెడపట్టినా, సొరుగులన్నీ వెతికినా ఆమె దాచిన వస్తువులు దొరకేమో కాని ఆ వస్తువులను ప్రేమగా దాచిన అమ్మ దొరకదు. ఆమె చేతి స్పర్శ తగిలిన పాత చీరలోనో, ఆమె రాసిపెట్టిన పాత డైరీలోనో ఆమెను వెతుక్కోవాల్సి వస్తుంది. అందుకే అమ్మ మన కళ్లముందు తిరుగుతున్నప్పుడే ఆమెను కేవలం వస్తువులు వెతికిపెట్టే యంత్రంలా కాకుండా మన జీవితాన్ని వెలుగులోకి తెచ్చిన మార్గదర్శిగా చూడాలి. దేవుడు అన్ని చోట్లా ఉండలేక అమ్మను సృష్టించాడని అంటారు. కాని మనం పోగొట్టుకున్న ప్రతీదీ వెతికి ఇవ్వడానికి దేవుడు అమ్మ రూపంలో మన ఇంట్లోనే తిరుగుతున్నాడని మనం గుర్తించడమే అసలైన నిజం.
ఈ అమ్మ మీకు నచ్చితే అమ్మ అని కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ అమ్మ మీకు నచ్చితే అమ్మ అని కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.